సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఓ ప్రత్యేకమైన శుభవార్త. అక్టోబర్ 20వ తారీఖు పబ్లిక్ హాలిడే కదా. ఎప్పుడు హాలిడే వచ్చినా లోకస్తులకి అది జాలిడే, ప్రభు పిల్లలైన మనకి అది ఎప్పటికీ హోలీడే, ప్రేయర్ డే. అందుకని ప్రత్యేకమైన ప్రార్థనా కూటం ఏర్పాటు చేయటం జరిగింది. అక్టోబర్ నెల 20వ తారీఖు ఉదయం 9:30 నుండి 1 గంట లోపు ఈ ప్రార్థనా కూటం ముగించబడుతుంది. మీరుంటున్న స్థలాల్లోనే కుటుంబ సమేతంగా భార్య, భర్త, పిల్లలు ఉపవాసం ఉండి ప్రార్థనలో పాలు పంపులు పొందండి. అనేక విషయాల నిమిత్తం మనం ప్రార్థన చేయబోతున్నాం. మన యవ్వన పిల్లలు దారి తప్పిపోకుండా బంగారు భవిష్యత్తు మన పిల్లలకు దేవుడు అనుగ్రహించినట్లు, మన కుటుంబాలను ఏలుబడి చేస్తున్న తరతరాల శాపపు కాడి ప్రార్థన ద్వారా విరగొట్టబడినట్లు, ఎవరు ఏ బంధకాలతో బంధించబడ్డారో ప్రతి దాస్యపు బంధకాలు యేసు నామంలో ప్రార్థన ద్వారా తెంచబడినట్లు అనేక విషయాల నిమిత్తం మనం ప్రార్థించబోతున్నాం. కుటుంబాలు కుటుంబాలుగా ఉపవాసం ఉండి ప్రార్థనలో పాలొందాలని ప్రేమతో తెలియచేస్తూ, అదేనో మరో ప్రత్యేకమైన వర్తమానం పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచారు. మీరు ఆల్రెడీ స్క్రీన్ మీద చూసి ఉంటారు కదా. వంట, పంట, జంట, ఈ మూడిటిలో ఏది పాడైతే అపార నష్టం. వంట, పంట, జంట. ప్రత్యేకంగా ఈ వర్తమానంలో మన యవ్వన బిడ్డలు వారి వివాహ వయసుకు వచ్చినప్పుడు ఎలాంటి జీవిత భాగస్వామిని ఎన్నుకోవాలి, ఇలా అనేక విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు ఈ ప్రార్థనలో మనతో మాట్లాడబోతున్నారు. చేయి చేయి కలిపి కుటుంబాలు కుటుంబాలుగా కలిసి ప్రార్థన చేద్దాం. మన ప్రార్థనల ద్వారా సాతాను రాజ్యం కూలిపోవాలి, దైవరాజ్యం నిర్మించబడాలి. ఈ ప్రార్థనలో అందరం పాలిభాగస్తులవుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. Thank you. Don't miss it. Thank you.